నేను ఆ చదువుకునే రోజుల్లో చదువుకునే రోజుల్లో నాకు సోషల్ స్టడీ అన్నా సైన్స్ అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. సైన్స్ గురించి, సోషల్ స్టడీ గురించి నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాడిని. సోషల్ స్టడీ అంటే ప్రపంచంలో ఏమేమి జరుగుతుంది, ఎక్కడ ఎవరు ఏంటి, ఇలాంటివన్నీ సోషల్కి సంబంధించిందన్నమాట. ఇంకా సైన్స్కి సంబంధించిందంటే ప్రతీది కూడా తెలుసుకోవాలి. అదేమంటారు, ఎక్స్పెరిమెంట్ అంటారు, ఏమంటారు దాన్ని పరిశోధన అంటారు కదండి. సైన్స్ అంటేనే పరిశోధన. సైన్స్ ప్రతీది కూడా పరిశోధన, పరిశోధిస్తూ ఉంటారు సైన్స్ అంతే. సోషల్ అంటే సోషల్ అంటే ఎవరు, ఏంటి, వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఎలా చేశారు, ఏం చేస్తున్నారు, ఇలాంటిదంతా కూడా చరిత్ర. సోషల్ స్టడీ అంటే చరిత్ర అన్నమాట. చరిత్రకు సంబంధించి ఈ రెండు నేను సబ్జెక్టులు బాగా ఇంట్రెస్ట్ పెట్టేవాడిని. సరే, మనకు సోషల్ స్టడీ కంటే కూడా సైన్స్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే సైన్స్ బైబిల్కి రిలేటెడ్గా ఉంది, సైన్స్కి చాలా దగ్గరగా ఉంది. కానీ శాస్త్రవేత్తలు వాళ్ళు చెప్పే మాటలు వేరు, బైబిల్ చెప్పే మాట వేరు. హల్లెలూయా. శాస్త్రవేత్తలు ఏం చెప్తారండి? మనిషి ఎక్కడి నుంచి వచ్చారని చెప్తుంది శాస్త్రవేత్తలు? కోతి నుంచి వచ్చారంట. ఏమండి, కోతి నుంచి వచ్చారనేది శాస్త్రవేత్తలు చెప్పేది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుందంటే ఒక మానవుణ్ణి దేవుడే కలగజేశాడు. ఆ మానవుడు ఆదాము. ఆదాము అవ్వని కలిగి ఆదాము నుంచి అవ్వను చేసి ఆ ఇద్దరు నుంచే భూలోకమంతా నిండింది అనేది బైబిల్ చెప్తుంది. ఎంత వ్యతిరేకం ఉంది బైబిల్కి శాస్త్రానికి, చాలా వ్యతిరేకం ఉంది. కానీ శాస్త్రము కొంతవరకే నిజము, కొంతవరకే నిజము, అంతా నిజము కాదు, కొంతవరకే నిజము శాస్త్రం. ఎందుకంటే ఒక మాట చెప్తున్నారు ప్రియులారా, గమనించండి. ఈ వీడియో చూస్తున్న చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ప్రపంచాన్ని సృష్టించింది దేవుడు. హల్లెలూయా. ఈ ప్రపంచాన్ని సృష్టించింది దేవుడు. ప్రపంచంలో ఒక భూలోకం ఒకటే కాదు, సూర్యుడున్నాడు, చంద్రుడున్నాడు, మనకు కనిపించే నక్షత్రాలు అంటున్నాం కదా, ఆ నక్షత్రాలు కూడా రకరకాలైన ఇట్లాంటి భూములు ఎన్నో ఉన్నాయన్నమాట. ఈ భూమి లాంటివి, చంద్రుడు లాంటివి, సూర్యుడు లాంటివి ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో, విశ్వంలో ఎన్నో ఉన్నాయి. ఇది ఎవరి సృష్టి? దేవుని సృష్టి. ఈ దేవుని సృష్టిలో భూమిలో ఉన్నటువంటి ఒక్క భూమిలో ఉన్నటువంటి మనిషిలో ఈ మనిషి చేస్తున్నటువంటి ఆ జ్ఞానాన్నే మనం చూస్తున్నాము. ఆ మనిషి చెప్పిన జ్ఞానాన్ని చూస్తున్నాం. మరి దేవుని జ్ఞానం ఎంతది?
దేవుని జ్ఞానాన్ని చూస్తే ప్రపంచంలో, ఈ ప్రపంచంలో ప్రపంచంలో అంటే ఈ విశ్వంలో, విశ్వం అంటే ఈ ఎంత పెద్దదండి విశ్వం అంటే. దేవునికి స్తోత్రం. కొంతమందికి అర్థం కాకపోవచ్చు. నేను ఒక్కొక్కసారి చిన్నప్పుడు చదువుకునేటప్పుడు భూమి గుండ్రంగా ఉంటుందని బాగానే ఉంది, భూమి గుండ్రంగా ఉంటుంది సరే, అది తన చుట్టూ తాను తిరుగుతూ మళ్ళీ సూర్యుడి చుట్టూ తిరుగుతుందంట. హల్లెలూయా. ఏమండి, భూమి ఏం చేస్తుంది? ముందు తన చుట్టూ, ఇది కదా, ఫస్ట్ తన చుట్టూ తాను తిరుగుతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఆడ తిరిగి ఇది ఇది సూర్యుడు అనుకో, ఇది సూర్యుడు, మళ్ళీ దీని చుట్టూ దీని చుట్టూ ఇలా తిరుగుతుంది. ఏమండి, భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే మళ్ళీ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది అని రాసింది. హల్లెలూయా. తన చుట్టూ తాను తిరిగి భూమి చుట్టూ తిరుగుతుంటే మనము ఇట్టున్నాళ్ళు మెట్టే ఉండకుండా పడిపోవాలి కదా, పడిపోవాలి కదా మనము. మరి ఎందుకు మనం పడిపోవట్లేదు? అసలు దాని భూమి ఏమో తిరుగుతూ ఉంది, ప్రతిరోజు జరుగుతూనే ఉంది, భూమి తిరుగుతూ ఉంది. భూమి ముందు తన చుట్టూ తను తిరుగుతుంది, సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. మరి తిరుగుతున్నప్పుడు మనం ఎందుకు పడిపోలేదు? ఈ కొండలు గుట్టలు ఎందుకు పడిపోవట్లేదు? లేకపోతే నీళ్ళన్నీ ఉన్నాయి కదా, సముద్రం ఉంది కదా, ఆ సముద్రంలో నీళ్ళన్నీ ఎందుకు పోవట్లేదు? అన్నీ పారిపోవాలి కదా, ఎందుకు పారిపోవట్లేదు? ఎట్టున్నట్టు ఎట్టే ఉండి ఎందుకు ఉన్నాయి? ఇలాంటి ప్రశ్నలు నాకు చాలాసార్లు వచ్చాయి. భూమి తన చుట్టూ తను తిరుగుతుంది, సూర్యుడు ఎక్కడున్నాడు అక్కడే ఉంటున్నాడు, సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది. ఇది సైన్సు నిరూపణ జరిగింది. ఇది నిజమే, జరిగేదేమో నిజమే. హల్లెలూయా. మరి ఎలా ఎలా జరుగుతుంది ఈ ప్రక్రియ అంటే చూడండి, ఈ సృష్టిలో దేవుడు సృష్టించిన సృష్టిలో, ఈ సృష్టిలో భూమికి ఆకర్షణ శక్తి ఉంది. భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ నిలబడుకున్నాను కదండి, ఇప్పుడు నేను నిలబడుకున్నాను ఇక్కడ. ఈ నిలబడుకొని నా కాలు ఏడబెడితే ఆడిపోతుంది, ఎట్టబోతే ఆడపోతున్నా, ఎడబోతున్నా, ఎడొస్తున్నా, లేకపోతే ఎట్లా ఉంటా, నేను ఎట్లయినా తిరగలుగుతున్నాను. ఇదంతా ఎలా చేయగలుగుతున్నాను, ఎలా తిరగలుగుతున్నానంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఒకవేళ నేను ఒకవేళ నేను పైకి నన్ను ఇసిరి పైకి వేస్తే మళ్ళీ నేను కింద పడిపోతా. ఇవన్నీ చిన్నప్పుడు స్కూళ్ళల్లో చదివినటువంటి సబ్జెక్టులే ఇవన్నీ, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు, కొత్తగా చెప్పేదేమి కాదు. కొంతమందికి తెలియదు కాబట్టి తెలి తెలియపరుస్తున్నా నేను, తెలియనటువంటి వాళ్ళు తెలుసుకుంటారని. ఈ భూమికి ఆకర్షణ శక్తి ఉంది. ఎంతవరకు ఉంటుంది? హల్లెలూయా. ఇప్పుడు మళ్ళీ నేను తిరిగి తిరిగి వస్తున్నాను. ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ఏ వస్తువు పైకి వేసినా కూడా కిందకు పడిపోతుంది కదా. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఈ విమానము ముప్పై నాలుగు వేల అడుగుల్లోకి వెళ్ళిపోయినప్పుడు దానికి భూమికి ఆకర్షణ శక్తి కోల్పోతుంది. హల్లెలూయా.
భూమి ఆకర్షణ శక్తి కోల్పోతుంది. ఇప్పుడు మీకు తెలుసో తెలీదో, అక్కడ కానీ ఏమాత్రము లోపం వచ్చినా, ఆ ఫ్లైట్లో లోపం వచ్చినా, ఆ మధ్యాకాశంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఆక్సిజన్ అందదు. ఎందుకంటే భూమి ఆక్సిజన్కి, ఈ భూమి నుంచి ఆక్సిజన్ అందనంత దూరం వెళ్ళిపోయింది ఆ విమానం. అంటే భూమి ఆకర్షణ శక్తికి దాటి పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయినప్పుడు దాన్నే మధ్యాకాశం అన్నారు. ఆ మధ్యాకాశంలో ఒక మనిషిని వదిలిపెట్టేస్తే కింద పడడు. ఆ మధ్యాకాశంలో మనిషిని వదిలిపెట్టినా కింద పడడు, అలాగే ఉంటాడు. హల్లెలూయా. ఎట్టా కదలడు, అటు కదలడు, ఇటు కదలడు, ఇటు కదలడు, ఇటు కదలడు, ఎటు ఉండడు, అలాగే ఉండిపోద్ది. మీకు ఆ విషయము తెలుసో తెలియదు చెప్తున్నా నేను. భూమి ఆకర్షణ ఉన్నంత కొంత హైట్ వరకే, కొంత ఎత్తు వరకే ఉంటుంది. ఆ ఎత్తు దాటిన తర్వాత భూమి ఆకర్షణ శక్తి అనేది ఉండదు. అక్కడ మనకు మరి ఆ ఫ్లైట్లో, ఆ విమానంలో మనకు ఆక్సిజన్ అందే విధంగా వాళ్ళు ఒక ప్రెషర్ అనేది మనకు, అంటే ఒక ఒత్తిడి అనేది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారానే మనకు ఆక్సిజన్ అంతా అందుతూ ఉంటుంది లోపల. హల్లెలూయా. ఏమాత్రం ఫ్లైట్లో ఆక్సిజన్ అందకపోయినా, ఏం జరగకపోయినా మనమందరం కూడా ఏమి ఉండ మిగలం అక్కడ. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు సృష్టి ఈ లోకములో ఎట్లుందంటే ఇదొక్కటే కాదు, ఈ భూమే కాదు, అనేకమైనటివి దేవుడు సృష్టించాడు. స్తోత్రం కలుగునుగాక. మధ్యాకాశం, మధ్యాకాశములో విమానం పోతున్నప్పుడు భూమికి ఆ ఆకర్షణ శక్తికి పైకి వెళ్ళిపోతుంది. ఇంకొక మాట చెప్దాం, నేను ఇందాక చెప్పబోతున్నాను కదా. జూను తొమ్మిదో తారీఖు ఎప్పుడో ఒక రాకెట్ని అంతరిక్షంలోకి పంపించారండి. అంతరిక్షము ఇది చాలామంది జ్ఞానవంతులు చదువుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, ఒక ఐదు నిమిషాలు ముగించేస్తాను. హల్లెలూయా. ఈ యొక్క రాకెట్ని జూను ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వీళ్ళు రాకెట్ని పైకి పంపించారు. ఎవరు? నాసా వాళ్ళు. నాసా అంటే అమెరికా ఉన్నటువంటి ఆ సైంటిస్టులు పంపించారు. ఆ పంపించేటప్పుడు ఒక ఇద్దరు వ్యక్తుల్ని పంపించారు. ఒక వ్యక్తి ఏమో అంటే లేడీ, ఒక వ్యక్తి జెంటు. ఆ లేడీ పేరేమిటంటే సునీత విలియమ్స్ అనే ఆమె. సునీత విలియమ్స్ అని అంటే ఆమె ఇండియనే, ఆ నార్త్కు సంబంధించిన ఆమె. కాకపోతే అమెరికాలో సెట్ అయిపోయింది, అమెరికాలో పెళ్లి చేసుకుంది. అమెరికాలోనే వాళ్ళ ఫాదరు ఫాదర్ నుంచి అమెరికాలో ఉన్నారు కాబట్టి ఆమె అక్కడ బాగా ఆమె చదువుకొని తర్వాత ఆ ఒక హయ్యర్ స్టడీస్ పీజీ పీజీలన్నీ చేసిన తర్వాత ఈ సైంటిస్టుల్లోకి వెళ్ళిపోయి అలా అలా అలాగా ఆమె వ్యోమగామి అంటారు, వ్యోమగామిగా మారిపోయింది ఆమె.
ఆమె ఒక ఆమె, ఇంకొక ఆయన ఆ బంచ్ విల్మోర్ అనే ఒక ఆయన, బంచ్ విల్మోర్, ఈ వీళ్ళిద్దరు కూడా జూను రెండు వేల ఇరవై నాలుగు జూను తొమ్మిదో తారీఖున ఒక రాకెట్ ద్వారా అక్కడికి వెళ్ళారు. అది మీకు గమనించాలి, ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మనము ఏ విమానాలు ఎక్కిపోతున్నా కూడా విమానాల్లో పోయేటప్పుడు కొంతమందికి బోయింగ్ విమానము అంటారు. హల్లెలూయా. జెట్ విమానాలు, బోయింగ్ విమానాలు అంటారు. ఈ బోయింగ్ విమానం అనేది, బోయింగ్ అనేది ఒక కంపెనీ వాడు. బోయింగ్ మొన్న మేము వచ్చినప్పుడు కూడా ఈ ఎమిరేట్స్లో వచ్చాము మేము. ఎమిరేట్స్ అనే విమానము బోయింగ్ విమానం, అది triple seven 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 seven, మూడు ఏళ్ళు మూడు ఏళ్ళు ఉన్నటువంటి విమానం అది. మూడు ఏళ్ళు ఉన్నటువంటి బోయింగ్ సెవెన్ సెవెన్ సెవెన్, మూడు సెవెన్లు ఉన్నటువంటి విమానం అది. హల్లెలూయా. అంటే బోయింగ్ వాళ్ళు తయారు చేశారు. అలాగే బోయింగ్ అనే వ్యక్తి తయారు చేసినటువంటి జెట్ అన్నమాట అక్కడ ఆ స్పేస్లోకి వెళ్ళడానికి. స్పేస్ అంటే ఆకాశంలోకి వెళ్ళడం. ఆకాశంలోకి పంపించారు. ఆకాశంలోకి పంపించి చంద్రుడి దగ్గర కాకుండా చంద్రుడికి కొంచెం దూరంగా నుంచి ఉండి వాళ్ళు ఒక పరిశోధన చేయడానికి పంపించారు అక్కడికి. హల్లెలూయా. మామూలుగా అయితే ఆ పంపించినటువంటి రాకెట్టు తిరిగి ఎనిమిది రోజులకి రిటర్న్ రావాలి ఇండియాకి, రా మళ్ళీ భూమి మీదకి రావాలి. అది స్పేస్లోకి వెళ్ళి భూమి మీదకి ఎన్ని రోజులకు రావాలి? అది ఎనిమిది లేదా తొమ్మిది రోజులకి తిరిగి రావాలి. కానీ మీరు గమనించారో లేదు, ఇప్పుడంతా కూడా అదే మీకు యూట్యూబ్లలో తిరుగుతుంది. తొమ్మిది నెలలు అయిపోయింది. హల్లెలూయా, రాలేదు అది. ఆ పంపించినటువంటి ఆ రాకెట్ ఏదైతే ఉందో, హల్లెలూయా, బోయింగ్ స్టార్ లైన్ అంటారంట దాన్ని. అది బోయింగ్ స్టార్ లైన్. అది వాళ్ళనేమో స్పేస్లోకి వదిలిపెట్టేసి అక్కడ వదిలేశారు. వాళ్ళు అక్కడ ఉన్నారు, స్పేస్లో ఉన్నారు వాళ్ళు. అదేమో రిటర్న్ వచ్చేసింది. అక్కడ సాంకేతిక లోపం వల్ల వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇప్పటి వరకు తొమ్మిది నెలలు అయిపోయింది, రాలేదు. హల్లెలూయా. తొమ్మిది నెలలు అయిపోయారు, ఇంకా రాలేదు. తర్వాత వీళ్ళు ఏం చేశారంటే స్క్రూ నైన్ అని చెప్పేసి ఇంకొకటి పంపించారు అక్కడికి. అక్కడ ఇంకొక ఇద్దరిని పంపించారు, ఇంకొక ఇద్దరిని పంపించారు. స్పేస్ లేక చూడండి, నాలుగు వందల నాలుగు వందల కిలోమీటర్ల పైనేమో, నాలుగు వందల కిలోమీటర్ల పైకి, నాలుగు వందల కిలోమీటర్లు ఎట్టంటే కదా ఇటు నాలుగు వందల కిలోమీటర్ల పైకి, ఏమండి హల్లెలూయా. అంత హైట్లేకి నాలుగు వందల కిలోమీటర్లు. మనం ఇందాక ముప్పై నాలుగు వేల హైట్ అన్నాం, ముప్పై నాలుగు కాదు, నాలుగు వందల కిలోమీటర్ల పైకి. అలాగా పైకి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక స్క్రూ స్క్రూ నైన్ అనే ఒక మళ్ళీ ఒక ఇంకొక కంపెనీ నుంచి అక్కడ పంపించారు. ఇద్దరిని పంపించారు. ఈసారి నలుగురు సీటుండే మా నలుగురు సీటుండే ఒక రాకెట్ని ఇద్దరిని పంపించారు. ఇద్దరు సీట్లు ఖాళీ ఉండేదానికి, ఎందుకంటే పైన ఒక ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళని ఎక్కించుకోరావాలన్నట్టుగా. చూడండి, ఇదంతా మధ్యాకాశంలోకి వెళ్ళిన తర్వాత ఇది మామూలుగా సైంటిస్టులంతా గమనించినట్లయితే ఈ రాకెట్లో ఈ గ్రూప్ ఈ ఆకర్షణ ఏదైతే భూమికి ఆకర్షణ ఏదైతే ఆకర్షణ ఉంటుందో ఆకర్షణ లేని ప్లేస్కి వెళ్ళిపోయింది అనుకోండి, మనుషులు ఎవరు కూడా ఎక్కడ నిలబెడితే అక్కడే ఉంటారన్నారు కదా. మరి స్పేస్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎట్టుంటుందో వాళ్ళకి, ఎట్టుండో వాళ్ళు అట్టే ఉంటారు. భోజనాలు వాళ్ళకి భోజనాలు, తిండి, గాలి, వాళ్ళ ఎక్సర్సైజులు, వాళ్ళ పరిస్థితి అంతా ఎలా ఉంటుందంటే ఎక్కడ వేస్తే అక్కడే ఇలా ఇలా ప్రజ మనమే ఇట్లా అనాల, ఇట్లా ఇట్లా అనాల, మనమే అనాలి. ఇప్పుడు మనం కాలు వేస్తే కాలు పెట్టేస్తున్నాం, ఎందుకంటే భూమి ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి మనం నడవగలుగుతున్నాం, ఎక్కడికన్నా పోగలుగుతున్నాం, ఏదైనా మాట్లాడగలుగుతున్నాం, ఏదైనా చేయగలుగుతున్నాం. కానీ అక్కడ మాత్రం ఇలా ఏముండదు. మనం బలవంతంగా మా కాలు పెట్టాలన్నా పోవాలన్నా కూడా గాల్లో, అలా గాల్లోనే ఉంటుంది అక్కడంతా స్పేస్లో ఉండేటువంటి పరిస్థితి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మళ్ళీ నేను రెండు రెండు రోజుల క్రితము రెండు రోజుల క్రితం శనివారం ఏమో మళ్ళీ పంపించారు, ఇంకొకటి పంపించారు. ఎందుకంటే పోయిన ఇద్దరు కూడా అక్కడే ఉండిపోయారు. ఇంకొకటి పది స్క్రూ స్క్రూ పది టెన్ దాన్ని పంపించారు. నలుగురు పోయారు ఈసారి. చూడండి, ఇదంతా ఎక్కడుంది? ఇవన్నీ మధ్యాకాశములో. హల్లెలూయా. ఈ మధ్యాకాశములో ఉన్నాయి. చూడండి, మానవుని జ్ఞానము ఎంతవరకు, మానవుని జ్ఞానం ఎంతవరకే. దేవుడు సృష్టి చూడండి ఎన్ని చేశాడో దేవుని సృష్టి. ఎందుకో తెలుసా? అక్కడ వీళ్ళు ఏదైతే స్పేస్లో ఉన్నారో ఉల్కలు, ఈ ఉల్కలు అంటారు ఏదో, ఇప్పుడు ఎక్కడెక్కడో ఉండిపోతాయి ఇవన్నీ కూడా. పెద్ద పెద్ద రాకెట్లన్నీ పంపించేశారు. కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ చెడిపోయి ఉంటాయి, ఎక్కడ లేకపోతే అక్కడే వదిలేసి ఉంటారు. అవి కొద్ది కాలానికి ఆడన పడిపోతాయి, లేకపోతే ఇంకేదైనా ఒక ఏదో ఒక ఢీ కొట్టుకుంటాయి కదా, కొట్టుకుంటూ చేసుకుంటాయి. మరి వీళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఏదైనా ఢీ కొట్టచ్చు, ఏదైనా చేయొచ్చు, పరిస్థితులు ఏమైనా జరగవచ్చు మధ్యాకాశంలో. ఎవరికి తెలుసండి ఇవన్నీ? హల్లెలూయా. అలా పైన ఆకాశంలో, మధ్యాకాశంలో ఎన్నో ఎన్నో ఒక భూమి ఆకర్షణ శక్తి దాటి వెళ్ళిపోయామంటే మనము మనుషులమంతా కూడా ఎలా ఉండేవాళ్ళం అలాగే ఉంటాం. హల్లెలూయా. ఇదంతా కూడా ఇప్పుడు యూట్యూబ్లో జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ సునీత విలియమ్స్ గారు వస్తారా, ఆ లేకపోతే ఆ విల్మోర్ గారు వస్తారా లేదా అన్నట్టుగా ప్రశ్న అనమాట. వాళ్ళిద్దరి కోసం ఇప్పుడు ఇక్కడ ఆరు మంది వెళ్ళారు పైకి. మళ్ళీ రాకెట్లో నాసా వాళ్ళు, అమెరికా వాళ్ళు పంపించారు ఆరు మంది, మొత్తం ఎనిమిది మంది తిరిగి రావాలి. రేపు పంతొమ్మిదో తారీఖు, మార్చి పంతొమ్మిదో తారీఖు వస్తారని ఒక ఎస్టిమేషన్ వేసి ఉన్నారు, పంతొమ్మిదో తారీఖు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే ప్రియ సోదరి సోదరుడా గమనించండి, మానవుని యొక్క జ్ఞానం ఎంతవరకు ఉంది, మానవుని జ్ఞానం ఎంతవరకు ఉంది. దేవుని జ్ఞానం చూడండి, ఈ భూమికి ఆకర్షణ శక్తి ఇచ్చాడు. నువ్వు నేను ఉండడానికి, తినడానికి, ఇక్కడ తిరగడానికి అన్నిటికీ మనకు అవకాశం దేవుడు కల్పించాడు. ఎక్కడా లేదు. మరి చంద్రుని మీదకి వెళ్ళారు. చంద్రుని మీద అక్కడ ఉండగలమా లేదా ఇంతవరకు పరిశోధనలు పూర్తిగా కానే లేదు. ఎందుకంటే అక్కడ ఇలాంటి గ్రో ఇలాంటి ఈ భూమి మీద ఉన్నటువంటి ఆ ఆకర్షణ శక్తి దానికి లేదు, అక్కడ లేదు. సముద్ర చంద్రుని మీద లేదు. చంద్రుని మీద నువ్వు కాలు పెట్టినప్పుడు అది ఆకర్షణ శక్తి ఉండాలి కదా నువ్వు ఉండడానికి, కానీ నీ గాలి కానీ పరిస్థితులు ఏంటి, అక్కడ వాతావరణం అన్నీ అనుకూలపరచాలి. ఇంతవరకు పూర్తిగా దాన్ని కనుక్కున్న వాళ్ళు లేరు.